తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
దండుబాటు డ్రైన్ కు సిమెంటు మూతలు అమర్చాలి. దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ జిలాని. బాపట్ల జిల్లా,చీరాల పట్టణంలో పడమర వైపు ఉన్న దండుబాటు మురుగునీరు ప్రధాన డ్రైన్ కు సిమెంటు మూతలు అమర్చాలని దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ జిలానీ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా దండుబాటు ప్రాంతంలో డ్రైన్ పరిస్థితిని మీడియాకు వివరించారు. ఈ సందర్భంగా జిలానీ మాట్లాడుతూ, అత్యంత లోతు వెడల్పు ఉన్న ఈ ప్రధాన మురుగు డ్రైను 23వ వార్డు నుంచి కారంచేడు రోడ్డులోని గిడ్డంగుల వరకు ఉందని చెప్పారు. అయితే ఈ డ్రైన్కు కొంత భాగంలో మూతలు అమర్చి మరికొంత భాగాన్ని వదిలేయడంతో ప్రతిరోజూ ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. డ్రైను వెంబడి పిచ్చి మొక్కలు, వ్యర్థాలు ఉండడంతో అసలు కాలువ కనపడక ఇటీవల కాలంలో ఓ కారు డ్రైవ్లో పడటంతో యువకులకు గాయాలయ్యాయని, అదేవిధంగా వారం రోజుల కిందట మరొక బొలేరో వాహనం కాలవలో పడిందన్నారు. అంతేకాకుండా మురుగు డ్రైనులో వ్యర్థాలు పేరుకుపోవడంతో వర్షం పడిన ప్రతిసారి ఇళ్లల్లోకి మురుగునీరు చేరుతుందని, దీంతో చుట్టుపక్కల స్థానికులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. కాబట్టి మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి మురుగు డ్రైన్పై సిమెంట్ మూతలు అమర్చాలన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు, రాంబాబు, రహీం తదితరులు పాల్గొన్నారు.
మాట మాట. మొత్తం ఆడ నిలబడి. అందరికీ జై భీమ్ మిత్రులారా, ఈరోజు మన చీరాల పట్టణం దండుబాటులో ఈ డ్రైనేజీ ఒకసారి చూడండి మిత్రులారా. ఈ డ్రైనేజీ వల్ల చాలామంది ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. డ్రైనేజీ మీద మూతలు లేకుండా, ఎందుకంటే ఈ మూతలు లేకుండా ఉండటం వల్ల రాత్రిపూట డ్రైవ్ చేసే వాళ్ళకి ఈ బొలేరో ఒకటి, ఇంకో రెండు మూడు సార్లు కార్లు కూడా దీని డ్రైనేజీలో పడి ప్రజలు కూడా చాలా దెబ్బలు తగిలి చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపై కూడా మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు, చైర్మన్ గారు కూడా వెంటనే స్పందించి ఈ డ్రైనేజ్ మీద మూతలు వెంటనే వేయవలసిందిగా మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే ఇక్కడ ఉన్న చెత్తా చెదారం మొత్తం కూడా ఇటు ఇక్కడే వేస్తున్నారు. అలాగే టెంకాయలు గింకాయలు మొత్తం ఈడే వేస్తున్నారు. దీనివల్ల ఇక్కడున్న ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి విష జ్వరాలు వచ్చి ఈ రోజుల్లో జ్వరాలు విపరీతంగా వస్తున్నాయి. జ్వరాల వల్ల చాలా ఇబ్బంది పడుతున్న ప్రజలు. దీనిపై కూడా మన మున్సిపాలిటీ అధికారులు, మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ ఈ కొబ్బరి బొండాలు ఇలాంటి చెత్త చెదారాలు లేకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ డ్రైనేజీల్లో కూడా వెంటనే దీనిపై వెంటనే చెత్త చెదారాలు వేస్తున్నారు. ఈ డ్రైనేజీల్లో కూడా ఇది వేయకుండా మున్సిపల్ అధికారులు కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాగే దీని మీద వెంటనే మూతలు వేసేసి క్లోజ్ చేస్తే ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఎందుకంటే ఈ చెట్టు గిట్లు అన్నీ ఉంటాయి. పక్కన రాత్రిపూట డ్రైవ్ చేసే ప్రతి ఒక్కరికి ఏం తెలియవు, డ్రైనేజ్ సప్పని వచ్చేస్తున్నారు, డ్రైనేజీలో పడుతున్నారు. ఇలా పడిపోయి బొలేరా ఒకటి, ఇంకోసారి రెండు మూడు కార్లు కూడా పడ్డాయి, బైకులు కూడా పడ్డాయి. దీనిపై కూడా మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించాలి. దీనిపై కూడా కమిషనర్ గారు, మన మున్సిపల్ చైర్మన్ గారు కూడా వెంటనే స్పందించి దీనిపై మూతలు వెంటనే అమర్చి, ఎందుకంటే ఈ డ్రైనేజీ కరెక్ట్గా ఉంటే వర్షాకాలంలో ఇక్కడ చాలామంది ప్రజలు డౌన్లో ఉన్నారు. వర్షం నీరు వస్తే మొత్తం ఇళ్లలోకి వస్తుంది. ఈ డ్రైనేజీ కనుక కరెక్ట్గా ఉంటే, నీటి పారుదల కరెక్ట్గా ఉంటే వాటర్ అంతా ఇందులోకి వచ్చింది, డైరెక్ట్ కాలువలో పోయి కలిసిద్ది, మన వేటపాలెం స్ట్రైట్ కాలువలో కలిసిద్ది మిత్రులారా. ఎందుకంటే ఈ డ్రైనేజీ కనుక పారకపోతే ఇళ్లలో నీళ్లు వచ్చేస్తాయి. ఒకసారి గ్రహించాలి. దీనిపై కూడా ముందు మన మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి ఈ డ్రైనేజీని శుభ్రపరిచి దీనిపై వెంటనే మూతలు కూడా వేయాల్సిందిగా మన దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే ఇక్కడ ఈ చెత్తా చెదారాలు, ఈ కొబ్బరి బొండాలు చెత్తా చెదారం వేయకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, మనం ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ మా దళిత బహుజన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ, జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.